పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, గద్వాల జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు ఊరవాకిలి నడిపి గిడ్డయ్య గారు, వేమన గ్రామం. మూడో పేరు నమోదు చేసుకున్న వారు ఈ చక్రవర్తి గారు, శనిగపల్లి కుమారుడు టి శ్రీనివాసులు గారు. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు వడ్డమాన్ సుధాకర్ రెడ్డి గారిని కుమారుడు ఊరవాకిలి చిన్న గిడ్డయ్య గారు. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు వెంకటరెడ్డి గారు, భీంపురం కుమారుడు ఎండి సదా హుసేన్ గారు, మేడికొండ గ్రామం, గద్వాల జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు కమాండ్ జత దేవిరెడ్డి మహదేవ్ గారు, చంద్రబండ, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం అండ్ కమాండ్ ముక్కోటి ముత్తయ్య స్వామి ఆశీస్సులతో హోటల్ సోమత్ గారు, టిఆర్ పల్లి పాపిలి. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా అండి. ఓకే, ప్రార్థిస్తున్నాం. డ్రాలో పాల్గొనండి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, గద్వాల జిల్లా. 9. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి నడిపి గిడ్డానాయుడు గారు, రేవడ గ్రామం, కర్నూలు జిల్లా.
తీసుకో.
6. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గారు, చిన్నపల్లి గ్రామం అండ్ కమాండ్ టి శ్రీనివాసులు గారు.
రా తీస్తున్నాం చూడు.
8. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఓటమాన్ సుధాకర్ గారు, కంచిపాలెం కమాండ్ ఊరవాకిలి చిన్న గిడ్డానాయుడు గారు, రేవడ.
కొంచెం ఆగు, అట్లనే నేను వీళ్ళకి వద్దు.
2.
8 వచ్చినాయి, 8.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్.
లాస్ట్ అంటే
5. వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం అండ్ కుమారుడు ఎండి సదా హుసేన్, మేడికొండండి. నెంబర్ 1. దేవరెడ్డి మహదేవ్ గారు, చంద్రబండ అండ్ కమాండ్ హోటల్ సోమతి గారండి. అన్నా, మీరు రెడీ కావాలా?
అన్నా, 10-10 నిమిషాలు మీరు రెడీ చేసుకోండి.
అన్నా, రెడీ కావాలా?
ఇంకా
ఎద్దులు వచ్చినాయా?
ఎద్దులున్నాయి కదా,
4. జయమ్మ వీరాజు గారు, మంగంపేట అండి.
7. నా దేవుని చిట్టిని మీరు తీయండి అన్న. 3 దేవస్థానం చిట్టి 3 అని. మొదటి జత వారు వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామం, ధరూరు మండలం కమాండ్ ఎండి సదా హుస్సేన్ గారు మేడికొండ వాస్తవంలో దయచేసి మీ జత సిద్ధంగా ఉండాలండి.
చెప్పు, వరుసగా ఒకసారి చెప్పేసి అన్ని.
రెండో జత డ్రాలో వడమాన్ సుధాకర్ రెడ్డి గారు కంచిపల్లి గ్రామం, మూడవేలు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా రెండవ జత. మూడవ జత దేవస్థానం చిట్టి, నాలుగవ జత దేవరెడ్డి మహాదేవ్ గారు అండ్ కమాండ్ హోటల్ సోమతి గారు. ఐదవ జత ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు. ఆరవ జత ఊరవాకిని నడిపి గిడ్డయ్య నాయుడు గారు రేమత. ఏడవ జత జయమ్మ వీరాంజనేయులు గారు మల్లంపేట అండి. ఎనిమిదవ జత ఈ చక్రవర్తి గారు శనిగపల్లి. తొమ్మిదవ జత పి సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల గ్రామం.